హలో అండి, నమస్తే, welcome to me food express. పొట్లకాయ పాలు పోసి వండితే కర్రీ ఎలా ఉంటుందో చూసేద్దాం రండి. ఎంత సింపుల్గా ఉంటుందో అంత స్లో కుకింగ్ చేస్తే ఇంకా స్వీట్గా ఉంటుంది. ఒక్కసారి యాజ్ it ఈస్గా ఫాలో అవ్వండి, బాగుంటుంది. సో కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? పొట్లకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు అండ్ కొబ్బరి, గసగసాలు, కొద్దిగా ఆయిల్, ఒక 200 ml milk. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కొద్దిగా, మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. పొట్లకాయ వచ్చి పావు కిలోకి ఎక్కువ ఉంది, ఇదిగోండి పావు కిలోకి కొంచెం ఎక్కువ, 300 గ్రాముల పొట్లకాయ ఇది. అండ్ దానికి 10-12 మిరపకాయలు ఇలా కట్ చేశాను. దీంట్లో పచ్చికారం మాత్రమే, ఎండుకారం వేయొద్దు అసలు, బాగుంటుంది. ఎండుకారము చిల్లీ ఫ్లేక్స్ టైప్లో వేయండి. ఇవి ఇంట్లో తయారు చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్, బయట కొనుక్కొచ్చినవి కాదు, ఇది వేయండి, బాగుంటుంది. సో నేను వెయిటింగ్ వేడెక్కటం కోసం ఆయిల్లో ఫస్ట్ మినపప్పు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూను. అండ్ శనగపప్పు అది కూడా అంతే హాఫ్ టీ స్పూను. ఇవి కూడా అంతే, ఆవాలు హాఫ్ టీ స్పూను, జీలకర్ర హాఫ్ టీ స్పూను. అండ్ ఇందులో ఇట్లాగా సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేయండి. ఇవి ఒక చిన్న పాయ అంత ఉన్నాయి, చాలా ఉన్నాయి చూసారా. ఇందులో మెయిన్ టేస్ట్ ఇదే, వెల్లుల్లి, పచ్చిమిర్చి, గసాలు, పచ్చి కొబ్బరి, కరివేపాకు ఇక్కడే ఉన్నది. కొంచెం ఎర్రగా అయింది కదా, గుడ్. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తాను పోపులోనే. పచ్చిమిరపకాయ అండ్ then chilli flakes, ఇదే కారం. చిల్లీ ఫ్లేక్స్ ఒక 1 టీ స్పూను, పచ్చిమిరపకాయలు ఒక 10-12 సన్నగా తరిగినాయి. అండ్ ఇందులో ఉల్లిగడ్డ వేసేస్తున్నా, ఒకటే ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్నగా తరిగేది. ఉల్లిపాయ వేయగానే కొంచెం ఉప్పు వేసేస్తాను ఫస్ట్, ఉల్లిపాయ వేగుతుంది. ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పు. పోపు చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో, తొందర తొందరగా వేగిపోతూనే ఉన్నాయి. ఉల్లిపాయ పెద్దగా వేగక్కర్లేదండి, కొంచెం లైట్గా 3 మినిట్స్ వేగితే చాలు. ఇప్పుడు కొంచెం ఇంగు వేద్దాం. అద్భుతమైన పోపు కదా, ఎన్నిసార్లు చెప్పుకున్నా అదే చాలు. నేను పొట్లకాయ వేసేస్తాను. పొట్లకాయ వేసి ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసి, ఇందాక ముప్పావు టీ స్పూన్ వేసాను, ఇప్పుడు ఇంకొక ముప్పావు టీ స్పూన్ వేస్తాను. అంటే మొత్తం టోటల్ 1.5 టీ స్పూన్. పసుపు ఒక పావు టీ స్పూన్ చాలు, హాఫ్ టీ స్పూన్ వద్దు, ఇందులో పసుపు తక్కువ పడుతుంది. కలిపేస్తున్నా. కాస్ట్ ఐరన్ కడాయిలో దీన్ని సిమ్లో మగ్గనిస్తున్నా.
ఇందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ పడిపోయినాయి. కారం అంటే ఎండు కారం వేయకపోవచ్చు, పచ్చికారం వేసాము, చిల్లీ ఫ్లేక్స్ వేసాము, అన్నీ పడినాయి. దీన్ని ఒక 7-8 నిమిషాల పాటు సిమ్లో ఇట్లా మగ్గనివ్వండి. 7-8 మినిట్స్ అవుతుంది. ఇదిగోండి మంచిగా మగ్గుతుంది, అట్లానే మగ్గనివ్వండి. లేత పొట్లకాయ, పావు లీటర్ పాలు ఇవి, పచ్చి పాలైనా కాసిన పాలైనా పాలు వేడి చేసి ఆ వేడి పాలని వేడి కర్రీలో వేస్తేనే మీకు కొంతలో కొంతైనా ఇరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇరిగినా పర్వాలేదు, కర్రీ అలాగే కుదురుకుంటుంది. సో ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదిగోండి చిన్న కొబ్బరి ముక్క, కొన్ని గసగసాలు, ఒక 1-1.5 టీ స్పూన్ గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేయాలి. ఆ పేస్ట్ ఇలా ఉంటుంది. నేను రెగ్యులర్ కర్రీస్లో కొన్ని ఇట్లా వాడతా కాబట్టి ఇట్లా ఉంచుకున్నాను. ఇందులోంచి ఒక స్పూన్ వేస్తే నాకు సరిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది పాలు పోసి ఉండే కర్రీలో ఇది వేస్తే. ఇదిగోండి పాలు కాగబెట్టి వేడివేడిగా పోస్తున్నా. ఇప్పుడు హై పెడతా. పాలు పోసాను. ఇందులో ఆల్రెడీ నీళ్ళు ఉన్నాయి కాబట్టి పావు లీటర్ పట్టట్లేదు, పోసేసా. అండ్ ఇందులోనే ఒక 1 టీ స్పూన్ కొబ్బరి గసగసాలు పేస్ట్ బస్ కలిపేస్తున్నాను. ఇది ఒక 2-3 మినిట్స్ దీన్ని ఇట్లా ఉడకనిద్దాం. 2-3 మినిట్స్ చాలు, ఆల్రెడీ పొట్లకాయ ఉడికిపోయింది. 2-3 మినిట్స్ తర్వాత కలుస్తాం. టడా, ఆయిల్ పైకి వచ్చిందో కట్టేస్తున్నా. కొత్తిమీర, ఇదబ్బా కూర అంటే దగ్గరికి ఎంత మంచి కుదురుకుందో చూసారా. ఉడికిపోయినాయి అన్నీ. ఉప్పు కారం ఏది చూడాల్సిన పని లేదు, ఎందుకంటే ఇందులో కారం తక్కువ ఉంటుంది. కారం తక్కువ ఉన్నప్పుడు ఉప్పు ఆటోమేటిక్గా తక్కువ పడుతుంది. చక్కగా పావు లీటర్ పాలతో ముద్దుగా ఉడికింది. దీన్ని మించిన వెజిటబుల్ లేనే లేదు నా దృష్టిలో. అంత సూపర్ యమ్మీ టేస్ట్ ఉంటుంది.